ఆరు వేల ఒక వంద ఆరు వేల నూరు పోస్టులను వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము. ఇరవై నాలుగు ఇరవై డిఎస్సి ఇరవై నాలుగు చేయబోతున్నాము. అది పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది. ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి స్టార్ట్ అయ్యి మార్చి మార్చి నాలుగు అండి, మా మార్చి మార్చి ఏడు ఏప్రిల్ ఏడు స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఏడవ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ వచ్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు ఇవన్నింటిని కూడా. ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరు లిస్ట్ మీకు పంపిస్తాను. ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎస్జిటి పోస్టులు లిస్ట్ చేస్తున్నాము, ఎన్ని చేస్తున్నాము, ఏ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్స్ చేస్తున్నాము, ఏ జిల్లాలో అలాగే టీజీటీలు చేస్తున్నాము, ఏ జిల్లాలో నుంచి పీజీటీ చేస్తున్నాము, అన్నింటిని కూడా ప్రిన్సిపల్స్ని ఎక్కడెక్కడ చేస్తున్నాము, అన్ని డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు వేల నూరు పోస్టులు ఏవైతే చెప్పానో అందులో రెండు వేల రెండు వందల ఎనభై రెండు వేల రెండు వందల ఎనభై ఇది ఇస్తాను మీకు, మళ్ళీ ఇది ఇస్తాను మీకు. ఎనభై ఎనభై పోస్టులు వచ్చి ఎస్జిటి, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్లు వచ్చి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, టీజీటీ వచ్చి పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీ వచ్చి రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చి నలభై రెండు. మొత్తం కలిసి అన్నీ కలిపి ఆరు వేల ఒక వంద ఇవన్నీ కలిపి ఇవన్నీ టీజీటీ టీజీటీ పన్నెండు వందల అరవై నాలుగు, పీజీటీ రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్స్ నలభై రెండు, ఫార్టీ టూ. ఇవన్నీ వీటన్నిటికీ స్కూల్ అసిస్టెంట్స్ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, డబల్ టూ డబల్ నైన్. ఇవన్నీ ఇస్తాను కదా మళ్ళీ మీకు, మళ్ళీ మళ్ళీ సర్క్యులేట్ చేస్తాము. ఎస్జిటి రెండు వేల రెండు వందల ఎనభై, double two eight zero, S A school assistants రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, double two double nine, T G T పన్నెండు వందల అరవై నాలుగు, ట్వెల్వ్ సిక్స్టీ ఫోర్, పీజీటీ రెండు వందల పదిహేను, టూ వన్ ఫైవ్, ప్రిన్సిపల్స్ నలభై రెండు, ఫోర్ టూ కలిపి టోటల్ ఆరు వేల ఒక వంద. ఇవి మీకు అందరికీ తెలిసిన విషయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల ఎంత ప్రాధాన్యత ఇస్తున్న అంశాన్ని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పవసరం లేదు. మా ప్రభుత్వానికి ఉన్న ప్రాధాన్యత అంశాల్లో విద్య మొట్టమొదటిది. సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిన విషయం నేను అసెంబ్లీలో సాక్షాత్తు గవర్నర్ గారే వారి ప్రసంగంలో చెప్పారు.